ఈ అబద్ధము ఎలాంటి విషయం అంటే దైవప్రవక్త muhammad saw వారు తెలియజేశారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం, బుఖారీ మరియు ముస్లిం యొక్క హదీస్. ఇది ఎవరి లక్షణము అంటే ఇది మునాఫిక్ల యొక్క లక్షణం. అల్లాహు అక్బర్. కపట విశ్వాసులు ఎవరైతే ఉంటారో వారి లక్షణము అబద్ధమాడడం. దైవప్రవక్త muhammad saw వారు తెలియజేశారు, ఆయతుల్ మునాఫికి సలాసు ఇజా హద్దస కజబ్. మునాఫిక్ యొక్క మూడు లక్షణాలు ఉన్నాయి. కపట విశ్వాసులు ఎవరైతే ఉంటారో, కపట విశ్వాసులు అంటే లోపలొకటి బయట ఒకటి, ప్రజల ముందు ఒకటి, ప్రజలు లేనప్పుడు ఒకటి, ముందొక మాట వెనకొక మాట. అల్లాహు అక్బర్. ఇలా చెప్పేవారు కపట విశ్వాసులు. లోపల కుఫ్ర్ అనేది, వ్యతిరేకం అనేది Allah మీద ఎక్కువగా ఉంటుంది, తిరస్కారం అనేది. కానీ బయటికి మాత్రము మేము islam స్వీకరించాము, ముస్లిం అని చెప్పుకుంటుంటారు. ఇలాంటి మునాఫిక్లు కపట విశ్వాసుల యొక్క మూడు లక్షణాల్లో మొట్టమొదటి లక్షణము, ఆ కపట విశ్వాసి నోరు తెరిస్తే అబద్ధం ఆడుతూ ఉంటాడు. అల్లాహు అక్బర్. అబద్ధం ఆడటము కపట విశ్వాసుల యొక్క లక్షణము. ఒకవేళ మనము మన జీవితంలో అతి ఎక్కువగా అబద్ధాలు ఆడుతున్నాము అంటే దాని అర్థం ఏమిటి? ఆ కపట విశ్వాసులు మునాఫిక్ల యొక్క లక్షణాలు మనలో ఉన్నాయి. అల్లాహు అక్బర్. ఇది కాస్త పెరిగిపోతే పూర్తిగా మనము మునాఫికులం అయిపోయేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మనము అబద్ధము అనేది ఆడకూడదు మన జీవితంలో. ఎందుకని? ఒక విశ్వాసి అనేవాడు నిజం మీద నిలకడగా ఉంటాడు. ముందొక మాట వెనుకొక మాట మాట్లాడనే మాట్లాడడు. అలాగే లోపల ఒకలాగా బయట ఒకలాగా ఉండనే ఉండడు. ప్రతి వారు కూడా బయట చాలా అందంగా ఉంటారు. అది వ్యక్తిగతంగా అయినా ఏ విషయాల్లో అయినా అందరూ నన్ను గౌరవించాలనుకుంటారు. అలాగే బయట మనము మన యొక్క మర్యాద గురించి, గౌరవం గురించి ఎంత జాగ్రత్త పడతామో లోపల కూడా అలాగే ఉండాలి. ముందొకటి వెనకొకటి ఉండనే ఉండకూడదు ఒక విశ్వాసి యొక్క జీవితం. మరియు ఒక విశ్వాసి మునాఫిక్ కానే కాలేడు.